50 ఏళ్ల కెరియర్లో ఎన్నో చూశారు రజనీకాంత్. ఇప్పుడు ఆయన కొత్తగా సృష్టించాల్సిన రికార్డ్ ఏదైనా ఉంటుందా చెప్పండి? కానీ రేస్లో ఉన్నప్పుడు తప్పదు కదా, ఎప్పుడు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు సూపర్ స్టార్కు ఇదే జరుగుతోంది. తాజాగా రజనీ ముందు కొన్ని లక్ష్యాలున్నాయి. మరి వాటిని వేట్టయాన్తో పూర్తి చేస్తారా?
తమిళ ఇండస్ట్రీలో మంచి రేస్ నడుస్తోంది ఇప్పుడు. ఎన్నో ఏళ్లుగా అక్కడ రజనీ రాజ్యమే నడుస్తోంది. కానీ సడన్ గా విజయ్ రేస్లోకి వచ్చారు. ఆయన సినిమాలు టాక్ తో సంబంధం లేకుండా వందల కోట్లు కలెక్ట్ చేస్తున్నాయి. మొన్న విడుదలైన గోట్ కూడా మిగిలిన భాషల్లో ఫ్లాప్ అయినా ఒక్క తమిళనాడులోనే 230 కోట్లకు పైగా వసూలు చేసింది. విజయ్ గత సినిమా లియో కూడా తమిళనాడులో సోలోగా 200 కోట్లు దాటింది. అక్కడ కేవలం 3 సినిమాలు మాత్రమే ఇప్పటివరకు 200 కోట్లకు పైగా వసూలు చేశాయి. అందులో 2 విజయ్వే ఉన్నాయి. పొన్నియిన్ సెల్వన్ కూడా 200 కోట్ల క్లబ్లో చేరింది. ఈ లిస్టులో ఇంకా రజనీ పేరు ఎంట్రీ కాలేదు. వేట్టయాన్తో ఇది చేయాలని చూస్తున్నారు సూపర్ స్టార్. జైలర్ అప్పుడు కనిపించిన సందడి వేట్టయాన్ సమయంలో కనిపించట్లేదు. కానీ సూపర్ స్టార్ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే బాక్సాఫీస్ దగ్గర బ్యాటింగ్ ఎలా ఉంటుందో చెప్పక్కర్లేదు. అక్టోబర్ 10న జరగబోయేది అదే అని నమ్మకంగా ఉన్నారు దర్శక నిర్మాతలు. మొత్తానికి చూడాలిక గోట్ను దాటేసి విజయ్పై రజనీ తన ఆధిపత్యం చూపిస్తారో లేదో.